మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with ASR programme ద్వారా అనునిత్యం మనం ఎందుకు యుద్ధం చేస్తున్నామో చాలామంది తెలంగాణ బిడ్డలకు తెలుసు. కానీ కొంతమందికి తెలియని వాళ్ళకు మళ్ళా చెప్తున్నా మిత్రులారా, మళ్ళా చెప్తున్నా. ఇంత టెక్నాలజీ యుగంలో కొట్లాడి తెచ్చుకున్న నా తెలంగాణలో ఇంకా సీమాంధ్ర మీడియా ఆధిపత్యం ఇక్కడ కొనసాగించడం, ఢిల్లీ గద్దల గుజరాత్ గులాముల బానిసలు వాళ్ళ పేటీఎం బ్యాచ్ ఇంకా ఇక్కడ చెలరేగిపోవడం, తెలంగాణలో ఏం జరుగుతుందో తెలియకుండా ఒక మాయని క్రియేట్ చేయడం జరుగుతుంది. ఆ మాయని చీల్చుతూ నిజాల్ని మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నమే వార్తలు వాస్తవాలు మిత్రులారా. మనకు నిజాలు తెలియకుండా ఏ విధంగా డ్రామాలు ఆడతారో చూడండి మిత్రులారా. అల్లు అర్జున్కు మళ్ళీ షాక్, హెచ్ఆర్సీకి ఫిర్యాదు. ఒక చిన్న సంఘటన ఇష్యూ మీద హెచ్ఆర్సీకి పోవడం, అల్లు అర్జున్ ఇష్యూ మీద లైవ్ల మీద లైవ్లు పెట్టడం, వాస్తవంగా ఇక అన్ని ఛానళ్ళకు వేరే సమస్య లేనట్టు, అల్లు అర్జున్ తప్పు చేసినట్టు ఆయనను పట్టపగలు ఉరిదీసే విధంగా ఒకడైతే, ఇంకోరైతే ఏకంగా సినిమాకి వచ్చిన వాళ్ళు. మిత్రులారా, నాకు అల్లు అర్జున్ మీద ఏం అభిమానం ఏం లేదు, ఈయన సినిమా ఆర్టిస్ట్ మాత్రమే. ఫస్ట్ సినిమా వాళ్ళ అయ్య ప్రాజెక్ట్ చేసినట్టుండు, కానీ మిగతా అంతా ఆయన కష్టంతో, ఆయన టాలెంట్ తోటి ఆయన ఏంటో నిరూపించుకున్న హీరో. ఆయనకైనా జరిగిందంటే దేశం మొత్తం స్పందిస్తుంది. అట్లాగే ఆయన సినిమా కోసం పోయిన ఆయన వ్యక్తి బాధితుడినే, ఈయనకు కూడా బాధితులు, మనం ఖచ్చితంగా బాధితుల పక్షాన్ని నిలబడాలి కాబట్టి. కానీ ఈ రెండింటినే చూపిస్తూ ఇట్లాంటి గేమ్స్ ఆడుతూ వాస్తవాలను దాచిపెడతారు. వాస్తవాలు గివి, తెలంగాణ సమాజానికి తెలియాల్సిన గివి. గురుకుల విద్యార్థులకు అస్వస్థత జరుగుతుంది, గురుకులాల్లో ఫుడ్ పాయిజన్లు అవుతున్నాయి, పసి పిల్లలకు పట్టెడు అన్నం పెట్టలేని ప్రభుత్వం ఇంకా ఉండాలన్నా తెలంగాణ ప్రజలు చర్చ జరగకుండా ఇట్లాంటి డ్రామాలు ఆడతారు, ఇట్లాంటి డ్రామాలు ఆడుతుంటారు. వాస్తవంగా దీని మీద చర్చ జరగాలి. గురుకులాలలో పిల్లలకి ఎలుకలు కరుస్తున్నాయి, పాములు కరుస్తున్నాయి, పట్టెడు అన్నం పెట్టలేకపోతుర్రు, భయం భయం గుప్పిట్లో గురుకులాలు బతుకుతున్నాయి. కేసీఆర్ హయాంలో 1000 గురుకులాలను తీసుకొచ్చి గర్వంగా దేశం తలెత్తుకునే విధంగా నిలబెడితే కనీసం పసిపిల్లలకు అన్నం పెట్టలేని, పసిపిల్లల్ని సాగలేని సన్నాసి ప్రభుత్వం వచ్చినాక ఇలాంటి పరిస్థితి ఉంది, ఇలాంటి పరిస్థితి ఉంది. ఇలాంటి వాటి మీద డిస్కషన్ చేయకుండా అల్లు అర్జున్ మీద హెచ్ఆర్సీకి పోతారు. మరి ఎవడన్నా పోయిండా వీళ్ళ మీద? ఎవడన్నా మాట్లాడుతుండా? ఎవడన్నా ప్రశ్నిస్తుండా? గురుకులాల ఇష్యూల మీద మాట్లాడాలి కదరా. సినిమాకు పోయినటువంటి ఓ బాబు గురించి తీన్మార్ మల్లిగాడు పోయి 10% అంటే 140 150 కోట్లు వేయమంటాడు. మరి వీళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? వీళ్ళ గురించి ఎవరు మాట్లాడాలి? నిజంగా ఆ బాబు గురించే, ఆ మహిళ గురించే మాట్లాడాల్సి వస్తే ఎవరిని బాధ్యులు చేయాలి? పోలీసులం కదా.
ఊర్లలో మనం చూస్తుంటాం, హరీష్ రావు లాంటి, కేటీఆర్ లాంటి నాయకులు ఎక్కడికన్నా పోతుంటే, ఓ ధర్నాకు పోతుంటే ముందస్తు అరెస్ట్ చేస్తారు. మరి ఆడ రష్ ఎక్కువ ఉంటుంది, జనం ఎక్కువ ఉంటారు, తొక్కిసలాట అవుతుందని తెలిసినప్పుడు వాళ్ళు రిక్వెస్ట్ లెటర్ పెట్టుకున్నప్పుడు పోలీసులు ఏం చేయాలి? ముందస్తు అరెస్ట్ చేయాలి కదా. హరీష్ రావుకు కేటీఆర్కైనా ముందస్తు అరెస్టులు, ఏబీవీపీ, ఎస్ఎఫ్ఐ, బీఆర్ఎస్వి యువకులనైనా అరెస్ట్ చేసుడు, ఆటో సంఘ నాయకులను అరెస్ట్ చేసుడు, ఆశా వర్కర్లను అరెస్ట్ చేసినటువంటి పోలీసు వాళ్ళు అల్లు అర్జున్ని ముందస్తు ఎందుకు అరెస్ట్ చేయలే? నేను అడుగుతున్నా, ఈయనను ముందుగాను ఆడికి పోతే ఆడ రష్ అవుతుంది, ఆడ గడిబిడి అవుతుంది, ప్రాబ్లం అవుతుంది అని పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయాలి? అంటే revanth reddy చెప్తుండు కాబట్టి వీళ్ళని అరెస్ట్ చేసే ప్రయత్నం చేస్తారు. ఇది ఎక్కడ అన్యాయం అని అంటే ఆ చిన్నపిల్లాడి దగ్గరికి పోయి కొంతమంది డ్రామాలు ఆడుతున్నారు. ఇది కరెక్ట్ కాదు, ఇది తెలంగాణ సమాజాన్ని ఏమార్చే కుట్ర చేస్తుర్రు, అది కరెక్ట్ కాదని చెప్పడమే వార్తలు వాస్తవాల ముఖ్య ఉద్దేశం మిత్రులారా.